శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతి ఇంట్లో బంగారం విషయంలో పాటించాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే చక్కగా బంగారం కొనుక్కోవాలంటే, తరచుగా బంగారం కొనుక్కోవాలంటే బంగారం విషయంలో ఇంట్లో కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాలు ఏంటంటే, అసుర సంధ్య వేళలో బంగారం కొనుక్కోకూడదు, బంగారం అమ్మకూడదు. అసుర సంధ్య వేళలో బంగారం ధరించకూడదు, ధరించిన బంగారాన్ని అసుర సంధ్య వేళలో తీయకూడదు. ఇది తప్పకుండా పాటించాలి. అలాగే చీకటి పట్టాక ఎవరికీ బంగారు ఆభరణాలు ఇవ్వకూడదు. అంటే కొంతమంది పెళ్ళిళ్ళకు వెళ్తున్నారని, పేరెంటాలకు వెళ్తున్నారని, ఫంక్షన్స్కి వెళ్తున్నారని ఒకళ్ళ బంగారం ఇంకొకళ్ళకి రాత్రిపూట ఇస్తూ ఉంటారు. అలా చేస్తే లక్ష్మి నిలబడదు. సాయంకాలం చీకటి పడ్డాక మీ బంగారం ఎవరికి ఫంక్షన్లకి పెట్టుకోవటానికి ఇవ్వకండి. చీకటి పడక ముందు కూడా అసలు ఇవ్వకూడదు. ఒకళ్ళ బంగారం ఇంకొకళ్ళు ధరించకూడదు. అత్యవసరంగా ఇవ్వవలసి వచ్చినా చీకటి పడటానికి ముందే ఇవ్వాలి. చీకటి పడ్డాక అప్పుగా మీ బంగారం ఇంకొకళ్ళకి ఇచ్చినా, కానుకగా మీ బంగారం ఇంకొకళ్ళకి ఇచ్చినా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే బంగారం ఎప్పుడూ కూడా చీపురుకు తగలకూడదు, మసిగుడ్డకి తగలకూడదు. బంగారం మంచం మీద ఉంచకూడదు. బీరువాలో నుంచి బంగారం తీసి మంచం మీద పెడితే లక్ష్మి నిలబడదు. నేల మీద ఉంచకూడదు, రాయికి బంగారం తగలకూడదు. బంగారాన్ని బీరువాలో నుంచి తీసినప్పుడు ఒక వెండి పళ్ళెంలో కానీ అరిటాకులో కానీ ఉంచాలి. బంగారం బీరువాలో పెట్టుకోవటానికి వెండితో ఒక పెట్టె తయారు చేసుకోవాలి, లేదా చందనంతో ఒక చెక్క లాంటి దాన్ని తీసుకొని ఆ చందనపు చెక్కతో పెట్టె తయారు చేసుకుని అందులో బంగారం ఉంచుకోవాలి. వెండితో చేసినటువంటి పెట్టెలో కానీ చందనపు పెట్టెలో కానీ బంగారాన్ని ప్రత్యేకంగా దాచిపెట్టుకోవాలి. బీరువాలో కూడా ధనము బంగారం ఒకే చోట లేకుండా చూసుకోండి. ధనం ఒకవైపు, బంగారం ఒకవైపు ఉండేలాగా చూసుకోండి. అలాగే బంగారు ఆభరణాలు పెట్టుకున్నాక ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే ఆ బంగారం తీసేటప్పుడు ముందు చెవి కమ్మలు తీసేయాలి, తర్వాత గాజులు తీసేయాలి. బంగారు ఆభరణాలు ఒంటి నుంచి తీసేటప్పుడు ముందు గాజులు తీసి తర్వాత చెవి కమ్మలు తీయకూడదు. అలా చేస్తే లక్ష్మి నిలబడదు. ముందు చెవి కమ్మలు తీయాలి, చివరగా గాజులు తీయాలి, అప్పుడు లక్ష్మి నిలబడుతుంది. అలాగే బంగారు ఆభరణాలు మీ పిల్లల శరీరం మీద ఉంటే గనక వాటిని ఆదివారము సోమవారము తీయకూడదు. మీ పిల్లలు ఒంటి మీద బంగారం వేసుకుని ఉంటే వాటిని తీసి దాచిపెట్టాలనుకున్నప్పుడు ఆదివారం కానీ సోమవారం కానీ వాళ్ళ ఒంటి మీద తీస్తే లక్ష్మి నిలబడదు, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది.
అలాగే ఎప్పుడైనా భగవంతుడికి బంగారం సమర్పించాలనుకుంటే, బంగారానికి సంబంధించిన సేవ దేవాలయంలో చేయించాలనుకుంటే గురువారం కానీ శుక్రవారం కానీ బంగారపు సేవ చేయించాలి. అంటే దేవాలయంలో భగవంతుడికి లేదా అమ్మవారికి బంగారు ఆభరణాలు, బంగారు నగలు అవి గురువారం లేదా శుక్రవారం సమర్పిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే బంగారం తొందరగా రెట్టింపు కావాలంటే ఎక్కడైనా అరటి చెట్టు ఉంటే ఆ అరటి చెట్టు కింద ఒక బాదం చెట్టు ఆకు నుంచి ఆ ఆకులో మీ బంగారం కొద్దిగా ఉంచి అక్కడ లక్ష్మీనారాయణల ఫోటో పెట్టి దీపం పెట్టండి. తొందరలో బంగారం రెట్టింపు అవుతుంది. ఎవరైతే అరటి చెట్టు కింద బాదం ఆకులో బంగారం ఉంచి అక్కడ లక్ష్మీనారాయణల ఫోటో పెట్టి దీపం పెట్టి లక్ష్మీనారాయణల పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో మళ్ళీ తొందరగా బంగారాన్ని కొనుక్కునే శక్తి లభిస్తుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి బంగారం విషయంలో ఈ జాగ్రత్తలు పాటించండి. ఎప్పుడైనా సరే బంగారాన్ని కొన్న వెంటనే ఆవు పాలలో ముంచండి. అప్పుడు లక్ష్మి బాగా స్థిరంగా మీ ఇంట్లో నిలబడుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే శుక్రవారం పూట బంగారం ధరించేటప్పుడు కూడా ముందు ఆవు పాలలో ముంచి ఆ తర్వాత శుద్ధి చేసి బంగారం ధరించండి. దానివల్ల సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఎప్పటికప్పుడు పండుగల పరంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే తొందరగా అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.